Hi friends, welcome to my channel. ఆవు పాలు నుండి నేను నెయ్యి ఎలా తయారు చేస్తున్నానో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. మాకు ఆవులు ఉన్నాయి. ఆ ఆవు నుంచి వచ్చే పాలు ఇవి. మా వారు కేంద్రం కాడ వేస్తారనమాట. ముందుగా మనం పాలు తీసుకుని మరిగించుకున్న తర్వాత కాసేపటికి ఇలా తొరక అనేది వస్తుంది కదా, ఇది ఒక పక్కన పెట్టుకుని పెరుగు తోడంట వేసేటప్పుడు ఆ తొరకని దాంట్లో వేసి తోడంట వేస్తే తొరక అనేది ఎక్కువ వస్తుందండి. దాని నుంచి వచ్చేదాన్ని మనం మజ్జిగ కవ్వతో చిలికితే ఇలా వెన్నపూస అనేది తయారవుతుంది. ఈ వెన్నపూసని 3-4 సార్లు వాష్ అదే కడిగి ఉంచితే దానిలో ఉన్న తొరకలన్నీ వస్తాయండి. ఆ తొరకలన్నీ పోయిన తర్వాత ఇలా వెన్నపూస అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు మనం స్టవ్ పై బాండి పెట్టుకుని దలసరిది దానిలో ఈ వెన్నపూస వేస్తే ఇది కొంచెం చూడండి మెల్ట్ అవుతుంది కదా. ఇలా మెల్ట్ అయిన వెన్నపూస కాసేపటికి బాగా మరిగి మరిగి కూడా అప్పుడు నెయ్యి అనేది వస్తుందండి. సో ఇలా టైం పడుతుంది ఈ ప్రాసెస్కి. చూసారు కదా, మెల్ట్ అవుతూ ఉంది వెన్నపూస. దీన్ని బటర్గా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలా మరిగిపోయిన తర్వాత చూడండి, ఇది నెయ్యి అండి. చాలా కమ్మటి వాసన వస్తుంది. ఈ నెయ్యిని మేము అమ్ముతాం కూడా. ఎవరికైనా కావాలనుకుంటే కామెంట్ కూడా చేయండి. సో చూసారు కదా, నెయ్యి అనేది రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకుని చల్లారిన తర్వాత మనం ఒక డబ్బాలోకి స్టోర్ చేసుకోవచ్చు. చూడండి, నెయ్యి అనేది రెడీ అయిపోయింది. ఇదేనండి ఆవు నెయ్యి. సో ఆవు నెయ్యి అనేది చల్లారిపోయింది కూడా. ఇప్పుడు నేను ఒక గ్లాస్లోకి ఎంత వచ్చింది అనేది కొలత చూపిస్తాను చూడండి. చూసారు కదా, నాకు ఒక గ్లాస్ వచ్చింది. దీన్ని మనం ఇంకో డబ్బాలోకి స్టోర్ చేసేసుకుంటే చాలా ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం యూస్ చేసుకోవచ్చు. దీన్ని గస అంటారండి. దీన్ని బెల్లంతో కూడా కలుపుకుని స్వీట్లా చేసుకోవచ్చు అంట. ఇదేనండి మన ఇంటి స్వచ్ఛమైన ఆవు నెయ్యి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.